మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి సిట్ అధికారులు వెళ్లారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి వెళ్ళింది సిట్ బృందం. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్పై ఆరోపణల నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. A1 Janardhan statement ఆధారంగా జోగి రమేష్కు నోటీసులు ఇవ్వనున్నారు అధికారులు. దీంతో జోగి రమేష్ ఇంటికి పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. సిట్ అధికారులతో వైసీపీ నేతలు వాగ్వాదానికి దిగారు. జోగి రమేష్పై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని నిరసన వ్యక్తం చేశారు. ఇక పోలీసుల అదుపులో జోగి రమేష్ అనుచరుడు ఆరేపల్లి రామ్ కూడా ఉన్నారు. ఆయన్ను సిట్ ఆఫీస్కి అధికారులు తరలించారు. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి సిట్ అధికారులు వెళ్లారు. దానికి సంబంధించిన breaking news ఎక్స్క్లూజివ్గా rajnews ఆన్ స్క్రీన్ చూస్తున్నాం. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్, యాక్చువల్లీ ఏం జరుగుతోంది? ఆల్రెడీ వైసీపీ కార్యకర్తలు, నేతలు చాలామంది రమేష్ ఇంటికి చేరుకున్నారంటున్నారు. లోపల జోగి రమేష్ ఉన్నారా? పోలీసుల వెర్షన్ ఏంటి? ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా కనిపిస్తోందా?
రమణ, కల్తీ మద్యం కేసులో A1 గా ఉన్నటువంటి జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ఈ రోజు సిట్ అధికారులు, పోలీసులు మాజీ మంత్రి జోగి రమేష్ నివాసానికి వెళ్ళటం జరిగింది. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ ప్రోద్బలంతోనే తాను కల్తీ మద్యం తయారు చేశానంటూ A1 Janardhan Rao ఇంతకు ముందే సిట్ అధికారులకు స్టేట్మెంట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే రాజకీయంగా దీనికి సంబంధించిన విమర్శలు, ప్రతి విమర్శలు ఒకవైపు కొనసాగుతున్నాయి. మరోవైపు సిట్ అధికారులు మాత్రం ఈ కేసుకు సంబంధించి ఎవరైతే కల్తీ మద్యం తయారు చేస్తూ ఉన్నారో వారిని అరెస్ట్ చేసే కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తూ ఉంది. అందులో భాగంగానే A1 గా ఉన్నటువంటి జనార్దన్ రావుని సిట్టు ఇంతకు ముందే అరెస్ట్ చేసింది. ఆయన్ని కస్టడీలోకి తీసుకొని విచారణ జరిపినటువంటి సందర్భంలో కూడా జోగి రమేష్ పేరుని ఆయన ప్రధానంగా చెప్తూ ఉన్నారు. జోగి రమేష్ తనకు కల్తీ మద్యం తయారు చేయాలంటూ, అదేవిధంగా ఆఫ్రికాలో కూడా ఈ కల్తీ మద్యం తయారీకి సంబంధించి మద్యం యూనిట్లు ఏర్పాటుకు సంబంధించి కూడా తాను సహకరిస్తానని చెప్పారని అందులో భాగంగానే కల్తీ మద్యం తయారు చేస్తున్నట్టు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో సిట్ అధికారులు ఈ రోజు జోగి రమేష్ నివాసానికి వెళ్ళడం జరిగింది. జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడికి కూడా ఇందులో పాత్ర ఉంది అని ఇప్పటికే జనార్దన్ రావు స్టేట్మెంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి విచారణ జరిపేందుకే పోలీసులు అయితే జోగి రమేష్ ఇంటికి వెళ్లారు. అయితే జోగి రమేష్ ను ఈ రోజు పోలీసులు అరెస్ట్ చేస్తారా లేదంటే నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని కోరతారా అనేది కాసేపట్లో క్లారిటీ అయితే రానుంది. ఎందుకంటే జోగి రమేష్ ఈ కేసుకు సంబంధించి ఆయన చుట్టూనే వివాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో సిట్టు ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలంటే ఇందులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారో వారందరినీ కూడా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. వారిని ఆ తర్వాత జైలు మెజిస్ట్రేట్ ముందు తీసుకెళ్లాల్సి ఉంటుంది. మెజిస్ట్రేట్ వారిని జైలుకి పంపిస్తున్న తర్వాత మళ్ళీ కస్టడీలోకి తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సినటువంటి ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి అంతకంటే ముందు ప్రాథమికంగా సిట్ ఏమైనా నోటీసులు ఇచ్చి విచారణ జరిపి ఆ విచారణ సందర్భంగా ఏమైనా కొత్త విషయాలు వస్తే దాని ఆధారంగా మరికొంత విచారణ ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచన కూడా చేస్తుంది. అయితే ఈ రోజు మొదటిసారి పోలీసులు జోగి రమేష్ ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆయనకు నోటీసులు ఇస్తారా, అరెస్ట్ చేస్తారా అనేది కొద్దిసేపట్లో క్లారిటీ వస్తుంది. మరోవైపు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున జోగి రమేష్ నివాసానికి వెళ్ళడం జరిగింది. పోలీసులు, సిట్ అధికారులు ఉద్దేశపూర్వకంగానే జోగి రమేష్ ను కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. జోగి రమేష్ కూడా ఇదే అంశాన్ని చెప్తూ ఉన్నారు. కల్తీ మద్యంకు సంబంధించి తాను తన ప్రమేయం లేదని, తాను ఎప్పుడూ కల్తీ మద్యం తయారు చేయలేదని, చేయించాలని కానీ చేయలేదని కానీ ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు కానీ అదేవిధంగా chandrababu కు సంబంధించినటువంటి సన్నిహితులు ఇందులో ఉన్నారు కాబట్టి ఆ కేసును పక్కదోవ పట్టించేందుకు తన పైన ఆరోపణలు చేస్తున్నారని జోగి రమేష్ చెప్తున్నారు. వైసీపీ నేతలు కూడా ఇదే చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు జోగి రమేష్ అరెస్టుకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే వస్తుంది. అది ఇవాళ ఉంటుందా రేపు ఉంటుందా అనేది మాత్రం తేలాల్సి ఉంటుంది. మొత్తంగా అయితే ఈ కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ చుట్టూనే విచారణ కూడా కొనసాగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి రాజకీయంగా ఒకవైపు ప్రతిపక్షం నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఉద్దేశపూర్వకంగా కేసును పక్కదోవ పట్టించే ప్రయత్నం కొంతమంది పోలీసు అధికారులు చేస్తున్నారు, ప్రభుత్వం చేస్తున్నారు. అందులో భాగంగానే జోగి రమేష్ ను అదుపులోకి తీసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఆయన్ని అరెస్ట్ చేసి ఈ కేసు నుంచి తెలుగుదేశం పార్టీ నేతలను పక్కకు తప్పించే ప్రయత్నం జరుగుతుందనే ఆరోపణలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా పోలీసులు సిట్ అధికారులు జోగి రమేష్ నివాసానికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ జోగి రమేష్ అనుచరులు కూడా సిట్ అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేయడంతో కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్న పరిస్థితి మాత్రం కనిపిస్తూ ఉంది. ఇక జోగి రమేష్ అనుచరుని సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన నుంచి కూడా కొంత సమాచారాన్ని రాబట్టబోతూ ఉన్నారు. ఇక జోగి రమేష్ బ్రదర్స్ కి సంబంధించి కూడా ఈ కేసులో ఫర్దర్ గా యాక్షన్ తీసుకునేందుకైతే సిట్టు సిద్ధమవుతుంది. అందులో భాగంగానే ఈ రోజు ఆయన నివాసానికి పోలీసులు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. Ramana.
Okay, thank you Ramesh.
కూడా మేము అందరం అక్కడ కూర్చొని ఉన్నాము.
ఇప్పుడు వ్యాన్ తీసుకొచ్చి పెట్టారని మా జనాలు ఇంతమంది వచ్చారు.
మీరు తీసుకొచ్చి మమ్మల్ని రెచ్చగొట్టి ఇదే కదా.
వ్యాన్ తీసుకొచ్చి పెట్టారు కాబట్టి జనాలు ఇంతమంది వచ్చారు. ఎదురుగా పెట్టుకోవచ్చు కదా తీసుకెళ్ళి.
మిమ్మల్ని ఆపం కదా, మిమ్మల్ని ఆపలేం కదా.
వాళ్ళకు కూడా అందిద్ది, అది వాళ్ళకు కూడా వెళ్తుందండి.
మీ పవర్ ముందు మేము తాళం కదా, మీ బుల్లెట్ల ముందు మేము తాళం కదా.